విశాఖ జిల్లా అనకాపల్లి గ్రామానికి చెందిన ఓ మహిళ దొంగతనాలకు అలవాటు పడుతూ ఆటోల్లో, బస్సుల్లో ప్రయాణాలు చేస్తూ తోటి ప్రయాణికులతో మాయమాటలు కలిపి వారి వద్ద నుంచి బంగారం దొంగిలించుకుపోయింది. ఇప్పటికే గాజువాక, అనకాపల్లి, నర్సీపట్నం, చోడవరం, నెల్లిమర్ల, శ్రీకాకుళం తదితర ప్రాంతాల్లో పలు కేసులు నమోదై ఉన్నాయి. ఈ తరుణంలో శ్రీకాకుళం నుంచి పలాస బస్సులో వస్తున్న ప్రయాణికుల వద్ద నుంచి బంగారం దొంగతనం చేసింది. ఈ క్రమంలో కాశీబుగ్గ పోలీసులకు పట్టుబడడంతో ఆమె వద్ద నుంచి 6 తులాల బంగారం స్వాధీనం చేసుకున్నామని మంగళవారం కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు విలేకరుల సమావేశంలో తెలిపారు.
బాబు రండి. పోలీస్ స్టేషన్లో బ్యాగ్ కటింగ్ నేరం ఒక నేరం జరిగింది. ఇది 4th June జరిగింది. ఈ కేసులోని మనం బ్యాగ్ కటింగ్ అఫెన్సెస్ అన్నీ కూడా సాధారణంగా బస్సులో కానీ ట్రైన్లో కానీ మోస్ట్ ఆఫ్ the offences చిన్నపిల్లలు లేదంటే ఆడవాళ్ళు ఎక్కువ ఎక్కువ ఈ నేరాలు చేయడం జరుగుతుంది. దీనిలో విచారణలో భాగంగా నిన్న మనం ఒక స్త్రీని అనుమానించి జీవీఎన్ జ్యువెలరీస్ దగ్గర మన మెయిన్ రోడ్ దగ్గర ఒక స్త్రీని అనుమానించడం జరిగింది. ఆవిడ పేరు పారుపల్లి దుర్గా, 37 ఇయర్స్. ఈవిడ్ని మనం విచారించడం జరిగింది. ఈవిడికి ఉన్న గత చరిత్రను కూడా మనం తనిఖీ చేయగా ఈవిడిపైన గతంలో 18 కేసెస్ ఈ bag lifting and bag cutting cases ఉన్నాయి. ఈవిడ ఆనందపురం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తి, హ్యాబిచువల్ అఫెండర్ ఈవిడ. ఈవిడ కంప్లైనెంట్ రోహిణి అనే స్త్రీ శ్రీకాకుళంలో బస్సు ఎక్కి పలాస తన సొంత గ్రామం రావడానికి బస్సు ఎక్కి పలాసలో దిగుతుండగా ఈ నేరము అనేది ఈవిడ బ్యాగ్ని కట్ చేసి అందులో ఉన్న ఈ కనిపించిన ప్రాపర్టీ 6 తులాస్ ఆఫ్ గోల్డ్ ఏంటంటే దొంగిలించడం జరిగింది. ఈ విధంగా బస్సు ఏంటంటే తను ఈ దుర్గా అనే స్త్రీ ఏంటంటే టెక్కల్లో బస్సు ఎక్కి అబ్జర్వ్ చేసి ఈ రోహిణి యొక్క బ్యాగులో ప్రాపర్టీస్ ఉన్నాయని గుర్తించి దిగే సమయంలోని ఆ బ్యాగ్ని కట్ చేసి ప్రాపర్టీని దొంగిలించడం జరిగింది. ఈ విషయంలో ఈ స్త్రీని అనుమానిస్తూ ఇంట్రాగేట్ చేయడం వల్ల మనకి వెంటనే ప్రాపర్టీని కూడా మనకి అప్పగించడం జరిగింది. గతంలో ఉన్న నేరాలన్నింటినీ కూడా చాలాసార్లు ఈ కేసులో జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. ఆవిడ మరికొన్ని నేరాలు ఉన్నాయని దాని మీద కూడా మేము పరిశీలన చేయడం జరుగుతుంది. Thank you.